హాయ్ అండి, అందరికీ నమస్కారం. లక్ష్మీ స్టోరీస్కి స్వాగతం. మీ మనసును హత్తుకునే మరపురాని జ్ఞాపకం కథ విందాం. చినుకు పడితే చాలు ఆ పూరి గుడిసె కారిపోతుంది. ఇంట్లో పస్తులు, ముగ్గురు పిల్లల ఆకలి కేకలు లక్ష్మి గుండెను పిండేసేవి. భర్త తాగుడుకు బానిసై కుటుంబాన్ని పట్టించుకోడు. కడుపు నిండా తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేక తన చిన్నారి అందమైన కూతురు radha పడుతున్న బాధ చూసి లక్ష్మి తల్లడిల్లిపోయింది. ఆ చిన్నారి కళ్ళల్లో కనిపించే ఆకలి, నిస్సహాయత ఆమెను నిద్రపోనిచ్చేవి కావు. ఎలాగైనా నా బిడ్డ మంచి జీవితాన్ని గడపాలి అని తపించిపోయింది. ఇంట్లో ఉన్న ఇద్దరు చిన్నపిల్లలు కృష్ణ, రాము కూడా ఆమెను చూసి జాలిపడేవారు. ఒకరోజు గుడి దగ్గర యాచిస్తున్నప్పుడు ఒక జంట radhaను చూసి జాలిపడ్డారు. వాళ్ళకి పిల్లలు లేరు. radhaను చూసి మురిసిపోయారు. మీ పాపను మాకిస్తారా? మేము దాన్ని బాగా చూసుకుంటాము, ఎలాంటి లోటు లేకుండా పెంచుతాం అని అడిగారు. లక్ష్మి మనస్సు కోటి ముక్కలైంది. తన కడుపులో పుట్టిన బిడ్డను పరులకు అప్పగించడమా? ఆమె మనస్సు ఒప్పుకోలేదు. కానీ radha భవిష్యత్తు తన దగ్గర ఉంటే radhaకు మంచి జీవితం ఉంటుందా? ఈ ఆలోచనలు ఆమెను నిద్రపోనివ్వలేదు. రాత్రంతా ఆలోచించి కన్నీరు మున్నీరుగా ఏడ్చి చివరికి ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంది. radhaకు మంచి జీవితం లభిస్తుందని ఆశతో తన గుండెను బండరాయి చేసుకొని radhaను వాళ్ళకి అప్పగించింది. ఆ సమయంలో radhaకు 5 ఏళ్ళు. అమ్మా అని పిలుస్తూ radha ఆమె దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చింది. లక్ష్మి తన చేతుల్లో ఉన్న radhaను గట్టిగా పట్టుకొని బోరుమంది. నువ్వు బాగా ఉండాలి తల్లి అని radha నుదుటున ముద్దు పెట్టి కన్నీళ్లతోనే వాళ్ళకి అప్పగించింది. 16 ఏళ్లు గడిచిపోయాయి. ప్రతిరోజు లక్ష్మికి radha గుర్తొచ్చేది. పండుగలు పబ్బాలు వస్తే radha లేని లోటు ఆమెను మరింత కృంగదీసేది. నా radha ఇప్పుడు ఎలా ఉందో, ఏం చేస్తోందో అని రాత్రుళ్ళు నిద్ర లేకుండా గడిపేది. తన కూతురు సుఖంగా సంపన్నంగా బతుకుతుందన్న నమ్మకంతోనే ఆమె ఆ బాధను దిగమింగుకుంది. ఈలోగా లక్ష్మీ కొడుకులు కృష్ణ, రాము కూడా పెరిగి పెద్దవాళ్ళవుతున్నారు. radhaను పంపినప్పటి నుండి లక్ష్మి మరింత కష్టపడి పనిచేసింది. భర్త అలవాట్లను మాన్పించడానికి ప్రయత్నించి విఫలమైనప్పటికీ తన మిగిలిన ఇద్దరు పిల్లల భవిష్యత్తు కోసం ఆమె పట్టుదలతో ఉంది. చివరికి ఆమె మనసు పట్టలేకపోయింది. ఒకరోజు ఆమెకు radhaను చూడాలనే తపన తారాస్థాయికి చేరింది. ఎట్టకేలకు ఆమె అడ్రస్ తెలుసుకొని బయలుదేరింది. ఆ ఊరు చేరగానే ఆమె గుండె దడదడలాడింది. radha ఉంటున్న బంగ్లా ముందు నిలబడి ఒక అడుగు ముందుకు వేయలేకపోయింది.
అదొక పెద్ద మేడ. లక్ష్మి వంటి పేదరాలు కలలో కూడా చూడని గొప్ప ఇల్లు. తన కూతురు సుఖంగా ఉందని ఊహించుకుంటూ ధైర్యం చేసి లోపలికి అడుగుపెట్టింది. పచ్చని పచ్చిక బయలు, రంగురంగుల పూల మొక్కలతో నిండిన తోట, కారు షెడ్డులో విలువైన కార్లు, ఇదంతా చూసి లక్ష్మి ఆశ్చర్యపోయింది. లోపలికి వెళ్ళగానే తన కూతురు రాధను చూడాలని ఆతృతగా వెతికింది. అక్కడ ఆమెకు ఒక పని మనిషి కనిపించింది. ఆమె ముఖం చూసి లక్ష్మికి అనుమానం వచ్చింది. ఇదేంటి, నా రాధలానే ఉంది, కానీ ఇలా పని మనిషిలా ఎందుకుంది అనుకుంటూ దగ్గరికి వెళ్ళింది. అదే తన radha. లక్ష్మిని చూసి radha అపరిచితురాలిగా చూసింది. లక్ష్మి కళ్ళల్లో ఆనందం, బాధ కలగలిసి ఉన్నాయి. radha అని పిలవగానే radha ఒక్కసారిగా నిశ్చేష్టురాలైంది. ఆ పిలుపులో ఉన్న ఆర్ద్రత, ఆప్యాయత ఆమెకు ఎక్కడో విన్నట్లు అనిపించింది. లక్ష్మి తన కథను చెప్పింది. రాధకు మొదట నమ్మబుద్ధి కాలేదు. కానీ లక్ష్మి కళ్ళల్లో కనిపించిన నిజాయితీ, ఆమె మాటల్లోని బాధ ఆమెకు అర్థమయ్యాయి. తనను దత్తత తీసుకున్న వారు ఆమెను పని మనిషిగా చూస్తున్నారని, చదువు మాన్పించి ఇంటి పనులన్నీ చేయిస్తున్నారని radha కన్నీరు మున్నీరై చెప్పింది. ఆస్తి కోసం ఆమెను దత్తత తీసుకున్నారని, ఇప్పుడు ఆమెను ఇంటి నుండి బయటకు పంపిస్తున్నారని తెలిపింది. నిజానికి వారికి వారసత్వంగా సంపదను పొందే మార్గం లేదు. తమ ఆస్తిని తమ తర్వాత ఎవరు చూసుకుంటారు అని ఆందోళన చెందేవారు. అందుకోసమే ఒక పిల్లవాడిని దత్తత తీసుకోవాలని నిశ్చయించుకున్నారు. అయితే వారి దురుద్దేశం ఏమిటంటే, పిల్లవాడిని కేవలం ఆస్తి వారసునిగా కాకుండా తమ చెప్పు చేతుల్లో ఉండే వ్యక్తిగా, తమ పనులకు ఉపయోగించబడే వ్యక్తిగా పెంచాలని. అందుకే రాధను చదువు మాన్పించేసి ఆమెను పని మనిషిగా మార్చి తమ దురుద్దేశాలను నెరవేర్చుకున్నారు. లక్ష్మి గుండె పగిలినట్లయింది. తను తన బిడ్డకు మంచి జీవితం ఇచ్చానని కలలు కంటుంటే ఇక్కడ radha అన్యాయానికి గురైంది. లక్ష్మి ఆ క్షణమే ఒక నిర్ణయం తీసుకుంది. తన కూతురును తిరిగి తన వద్దకు తీసుకురావాలని నిశ్చయించుకుంది. దత్తత తీసుకున్న వారిని నిలదీసింది. రాధను తమతో తీసుకెళ్తానని చెప్పింది. వాళ్ళు అడ్డుపడ్డారు. లక్ష్మి న్యాయవాదిని సంప్రదించి కోర్టులో పోరాడింది. నెలల తరబడి సాగిన ఆ పోరాటంలో లక్ష్మి పడిన కష్టం, పట్టుదల చూసి కృష్ణ, రాము కూడా ఆమెకు తోడుగా నిలిచారు. చివరికి న్యాయం లక్ష్మి వైపు నిలిచింది. radha తిరిగి తన తల్లి ఒడికి చేరుకుంది. radha తన తల్లి, సోదరులతో తిరిగి జీవించడం మొదలుపెట్టింది. లక్ష్మి రాధకు మంచి చదువు చెప్పించాలని నిశ్చయించుకుంది. పగలు రాత్రి కష్టపడి పనిచేసింది. కృష్ణ, రాము కూడా తమ వంతు సహాయం చేశారు. radha కూడా పట్టుదలతో చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించింది. లక్ష్మి తన కూతురుకు తగిన వరుడిని చూసి ఘనంగా పెళ్లి చేసింది.
radha జీవితంలో స్థిరపడటంతో లక్ష్మి కళ్ళల్లో ఆనందం వెల్లివిరిసింది. ఈ మధ్యకాలంలో లక్ష్మి పడిన కష్టాన్ని, ఆమె పట్టుదలను చూసిన radha తండ్రి కూడా మారాడు. తాగుడుకు బానిసగా మారి కుటుంబాన్ని పట్టించుకోని అతను తన భార్య, తన పిల్లల కోసం పడుతున్న తపన చూసి సిగ్గుపడ్డాడు. లక్ష్మి radhaను తిరిగి తీసుకొచ్చి ఆమె జీవితాన్ని నిలబెట్టిన తీరు అతనికి కనువిప్పు కలిగింది. నెమ్మదిగా అతను తన చెడు అలవాట్లను మానుకొని కుటుంబాన్ని ఆదుకోవడం మొదలుపెట్టాడు. అప్పటికే లక్ష్మి కష్టాలు తొలగిపోయాయి. ఆమె కొడుకు కృష్ణ మంచి ఉద్యోగంలో చేరి కుటుంబాన్ని ఆదుకున్నాడు. చిన్నవాడైన రాము బాగా చదువుకొని ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాడు. ఇప్పుడు లక్ష్మి జీవితంలో కష్టం అన్న మాటే లేదు. తన పిల్లలందరూ మంచి జీవితాన్ని గడుపుతుండడం, భర్త కూడా మారిపోవడం చూసి ఆమె సంతోషంగా ఉంది. ఒక తల్లిగా తన బిడ్డల భవిష్యత్తు కోసం ఆమె పడిన కష్టం, త్యాగం చివరికి ఫలించింది. వారి కుటుంబం ఆనందంగా, ఐక్యంగా జీవించడం మొదలుపెట్టింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని కథల కోసం.